ఏ విధంగా ప్రజలకు మేలు చేస్తూ ముందుకెళ్తా ఉంది, అట్లాగే ఏ విధంగా ఈ 100 రోజుల పరిపాలన ప్రజలకి మేలు చేస్తుంది అనే విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత ఇది గ్రామ గ్రామాన కూడా 100 రోజుల్లో చేసినటువంటి అభివృద్ధిని, చేసినటువంటి సంక్షేమాన్ని ఏ విధంగా ప్రజలకి మేలు చేస్తుంది అనే దాన్ని ఇవాళ చర్చించడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో రాజీవ్ నగర్లో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని డివిజన్ పార్టీ అధ్యక్షుడు సోదరుడు లబ్బా వైకుంఠం, ప్రధాన కార్యదర్శి కోలా శ్రీను, డివిజన్ ఇన్ఛార్జి బత్తుల కొండ, అలాగే సోదరి లబ్బా దుర్గా, పార్టీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనందరం చూసాం, గతంలో 2019కి ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చెప్పింది, వస్తే 2000 రూపాయలు ఇచ్చే పింఛన్ని 3000 రూపాయలు చేస్తా ఉన్నారు. అందరూ నమ్మి 1000 రూపాయలు పెంచడానికి మోహన్ రెడ్డికి 5 సంవత్సరాలు పట్టింది. రూపాయలు 5 సంవత్సరాల్లో ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగిచ్చి ఆ 250 రూపాయలు పింఛన్లు పెంచాడు. మనం అందరం చూసాం. మరి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ, నేను ఎమ్మెల్యేగా రూపాయలు పింఛన్ని 4000 రూపాయలు చేస్తామని చెప్పాం. వికలాంగులకి 3000 పింఛన్ని 6000 పెంచాం. మరి అధికారంలోకి వచ్చినాక ఎన్ని సమస్యలు ఉన్నా, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా పేద వర్గాలకు ఇచ్చిన మాట ప్రకారం 3000 రూపాయలు పింఛన్ని ఒక్క సంతకంతో 4000 పెంచిన నాయకుడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వాన్ని గుర్తు చేస్తా ఉన్నా. కూడా ఎన్నికల్లో చెప్పాం, ఏప్రిల్ నెల నుంచే పింఛన్లు పెంచుతాం, ఏప్రిల్, మే, జూను కలిపి జూలై నెలలో 4000 రూపాయలతో కలిపి 7000 రూపాయలు ఇస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం 7000 రూపాయలు అధికారంలో రాగానే పింఛన్లు ఇచ్చాం. అది కూడా ఇంటి పింఛన్ తీసుకొచ్చి ఇచ్చిన ఘనత, ఉదయాన్నే 6 గంటలకు తీసుకొచ్చి ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు. ఎందుకంటే మొన్న వరదలు వచ్చినాయి 1వ తారీఖు నాడు, 31వ తారీఖు నాడు విపరీతమైన వర్షం, ఎప్పుడు కురవనంతర వర్షం మనకి ఆ 3 రోజుల్లో పడింది. అలాంటప్పుడు కూడా మేమందరం రోడ్ల మీదకి వచ్చి డివిజన్ పార్టీ ప్రెసిడెంట్లు, నాయకులు, మాజీ కార్పొరేటర్లు, కార్పొరేటర్గా పోటీ చేసిన అభ్యర్థులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మరి ఉదయాన్నే 6 గంటలకే పింఛన్లని ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మీరందరూ చూసి, ఎన్ని సమస్యలు వచ్చినా ప్రజలకు ఇచ్చిన మెగా డిఎస్సి తరఫున 17,000 మంది జరిగింది. కష్టాల కడల నుంచి ప్రజలు ఆశాజనకంగా కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి మొదటి అధికారం చుట్టింది. పేదవాడికి అన్నం పెట్టి, కడుపు నిండా అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు. గత ప్రభుత్వం పేదలని కూడా చూడకుండా 5 రూపాయలకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు తీసేశారు. ఏ ప్రభుత్వమైనా పేదవాడి గురించి ఆలోచిస్తుంది. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే కార్యక్రమాన్ని నిర్దాక్షిణ్యంగా తీసేసినటువంటి గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు మూతపడితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 175 అన్నా క్యాంటీన్లు ఆగస్టు 10 తారీఖు నాడు ఓపెన్ చేసి ఎప్పుడూ చూడనటువంటి కని విని ఎరగనటువంటి వరదలు వచ్చినాయి. ఏ రోజు కూడా మనం అనుకోలే విజయవాడ నగరం ఈ విధంగా వరదలు వస్తాయని. ఎప్పుడు మన గతంలో కూడా అనుభవం లేదు. అలాంటి వరదలు పైన క్లౌడ్ బరస్ట్ అయ్యి ఎగువ ప్రాంతంలో విపరీతమైన వర్షాలు వచ్చి గత వైసీపీ ప్రభుత్వంలో ఇరిగేషన్ కాలువలు మెయింటైన్ చేయక 5 సంవత్సరాలు ఆ ఇరిగేషన్ కాలువల్ని, బుడమేరు కాలువల్ని నిర్లక్ష్యం చేయటం వల్ల ఒకేసారి పెద్ద ఎత్తున నీళ్లు వచ్చేటప్పటికి ఆ కాలువలన్నీ కూడా తెగిపోయి బుడమేరు కాలువలు ఆ నీళ్లన్నీ కూడా మన విజయవాడ వచ్చినాయి. ఫస్ట్ ఇక్కడికే వచ్చింది. మన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మన రాజీవ్ నగరు, కండ్రిగ ప్రాంతంలో ఎఫెక్ట్ అయినాయి. ఆ రోజు నేను రోడ్డు మీదే ఉన్నా. ఉదయాన్నే వాటర్ వచ్చినాయి అంటే 1వ తారీఖు పొద్దున్నే అన్ని చోట్ల తిరుగుతున్నాం. రాజీవ్ నగర్ కూడా వచ్చాం. 31వ తారీఖు అయితే అరడుగు అడుగు ఉన్నటువంటి నీళ్లు 1వ తారీఖు మేము ఆర్ఆర్పేటలో డాబా కొట్ల దగ్గర నేను, పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు, అలాగే మంత్రి నారాయణ గారు మేము అక్కడ ఉండగానే మా కళ్ళ ముందే చూస్తుండగానే 4 అడుగులు 5 అడుగులు వాటర్ వచ్చేసింది. ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. వెంటనే ముఖ్యమంత్రి గారికి సమాచారం ఇచ్చాం. వెంటనే ఆయన కూడా నేను వస్తున్నాను అక్కడే ఉండండి అని చెప్పి మధ్యాహ్నం 2 గంటలకల్లా ఆయన డాబా కొట్ల సెంటర్ దగ్గరికి వచ్చారు. వచ్చి పరిస్థితి తన సొంతగానే చూసి వెంటనే బోటును తీసుకొని లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి ఆ రోజు ఆదివారం నాడు అందరం కూడా సింగనగర్ ప్రాంతంలో డాబా కొట్ల ప్రాంతంలో బోటు నేను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి కలెక్టర్ గారు అందరూ కూడా ఎక్కడం జరిగింది. మేము ఎక్కిన బోటే ఆ వర్షపు నీళ్లల్లో 3 సార్లు యాక్సిడెంట్ అయింది. 3 సార్లు ముఖ్యమంత్రి గారు మేమందరం కూర్చున్న బోటు 3 సార్లు కంట్రోల్ కాక ఆ నీళ్ళకి ఆ తోపిడికి 3 సార్లు అక్కడ ఉన్నటువంటి పక్కనాట్లకి గుద్దేస్తే అయినా సరే రిస్క్ సెక్యూరిటీ వాళ్ళు వద్దన్నా మరి రిస్క్ అయినా సరే ముందుకెళ్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటే లోపలికి వెళ్ళాం. ఎమ్మెల్యే ఆయన బోటు దిగ్గంగానే ఆయన చెప్పాడు, ఇది చాలా అలార్మింగ్ సిస్టమ్గా ఉంది, ఇది చాలా ప్రమాదకరం, ప్రజలకి ఈ టైంలో మనం కరెంట్ ఇవ్వలేం, సదుపాయాలు ఇవ్వలేం, ఖచ్చితంగా మనందరం రోడ్ల మీద ఉండి ఇక్కడే ఉంటా, నేను కూడా కలెక్టర్ ఆఫీసులోనే ఉంటాను, ఈ వరద మళ్ళీ నార్మల్సీ వచ్చే వరకు అని చెప్పి ఆయన ప్రకటించి ఆ రోజు సాయంత్రం నుంచే కలెక్టర్ ఆఫీసులో ఉన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని కూడా గుర్తు చేస్తా ఉన్నా. గతంలో చూసాం, ఏదైనా ప్రకృతి ఇలాంటి విలయతాండం చేసినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు ముఖ్యమంత్రి తాడేపల్లి కూడా దాటేవాడు కాదు. పరదాల మాట ఎక్కడైనా వస్తే పరదాలు కట్టేసి ఆ వీధిలో ఉన్న చెట్లన్నీ కొట్టేసి కనబడి వెళ్ళిపోయేవాడు. అలాంటి నుంచి విజయవాడ కలెక్టర్ ఆఫీసులో మ్యూజియం రోడ్లో బస్సులో పడుకొని 10 రోజుల పాటు అర్ధరాత్రి 1 గంట 2ంటికి కూడా మరి సుడిగాలి పర్యటన చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలకి ఏం కావాలి. రెండో రోజు పొద్దున్నే వాటర్ బాటిల్ తెప్పించాం. తాగటానికి ఇంట్లో నీళ్లు కూడా లేవు, మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా నీళ్లు వచ్చేసినాయి. అందరూ కింద ఉన్న వాళ్ళందరూ పైకో లేదంటే పక్క ప్రాంతాలకు వెళ్ళిపోయారు. మంచినీళ్ళు బాటిల్ తెప్పించాం. అలాగే ఉదయాన్నే వేడి వేడిగా టిఫిన్ తెప్పించాం, మధ్యాహ్నం లంచ్ తెప్పించాం. పాల ప్యాకెట్లు కావాల్సిన వాళ్ళందరికీ పాల ప్యాకెట్లు ఎన్ని కావాలని ఇవ్వమని ఆయన ఆదేశాలు ఇస్తే పాల ప్యాకెట్లు ఇచ్చాం. మధ్యాహ్నం భోజనం ఇచ్చాం, మళ్ళా రాత్రికి భోజనం ఇచ్చాం. రాత్రి అనక పగలనక 24 గంటలు పనిచేయబట్టి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, పోలీసులు అందరూ కూడా రోడ్ల మీద ఉండటం వల్ల మరి ప్రజల్ని ప్రాణ నష్టం లేకుండా కాపాడుకోగలిగాం.
ఎక్కడా కూడా ప్రజలకి లోటు రాకుండా చూసుకోగలిగాం. నేనైతే ట్రాక్టర్లు వేసుకొని ఆ రోజు రాత్రి 9ంటికి కూడా ఇదే రాజీవ్ నగర్లో పాత రాజీవ్ నగర్, కొత్త రాజీవ్ నగర్, సుందరి నగరు, ఒడ్రు కాలనీ, అలాగే ఉడా కాలనీ ఇవన్నీ కూడా నేను ట్రాక్టర్ వేసుకుని వచ్చి ఇంటింటికి ఏం కావాలో తెలుసుకొని మరీ ఇవ్వటం జరిగింది. సాయశక్తులా చేశాం. వారం రోజుల్లోనే మళ్ళా పూర్వ పరిస్థితులు తీసుకొచ్చాం. అలాగే చెత్త ఎత్తడానికి కూడా పెద్ద ఎత్తున 10,000 మంది పారిశుద్ధ్య కార్మికుల్ని ఇతర ప్రాంతాల నుంచి పిలిపించాం. ఈ సెంట్రల్ నియోజకవర్గంలో 10,000 మంది కార్మికుల్ని పెట్టి ప్రతి సందులో ఉన్నటువంటి చెత్తని ఎత్తిచ్చి ఇవాళ ఏ అంటువ్యాధులు రాకుండా చూసుకోగలిగాం. మంచినీళ్లు ట్యాంకర్లతో సప్లై చేశాం, ట్రాక్టర్లతో ఆహారం సప్లై చేశాం, జేసీబీలతో సప్లై చేశాం, హెలికాప్టర్లతో సప్లై చేశాం. ఇన్ని రకాలుగా ప్రజలకి ఆ రోజున వరదలు వచ్చినప్పుడు అండగా ఉండటమే కాకుండా ఇవాళ గతంలో ఎప్పుడైనా వరదలు వస్తే, ఎప్పుడైనా ప్రమాదాలు సంభవిస్తే గత ప్రభుత్వాలు 2,000 ఇచ్చాయి. 2,000, 1,000 రూపాయలు, 3,000 మహా ఇస్తే 4,000 రూపాయలు కుటుంబాలకు ఇచ్చాయి. ఇవాళ ముఖ్యమంత్రి గారు అడిగారు మమ్మల్ని, ఏం జరిగింది నష్టం అంటే మేము పూర్తిగా చెప్పాం. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి కింద నివాసం ఉంటున్నటువంటి వస్తువులన్నీ కూడా పోయినాయి, వాళ్ళు ఖచ్చితంగా ఆదుకోవాలంటే ఖచ్చితంగా అని చెప్పి ఇన్ని సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు ఉన్నా మరి ముఖ్యమంత్రి గారు మొన్న ప్యాకేజీ ప్రకటించారు. ఎక్కడైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఎన్యూమరేషన్ చేశాం, ఇంటింటికి వచ్చారు, ఇంట్లో పోయినటువంటి ప్రతి వస్తువుని ఫోటోలు తీసుకున్నారు, అలాగే ఫోన్లలో రాసుకున్నారు. ఎవరికైనా ఇళ్లలో వచ్చినప్పుడు వాళ్ళ ఇళ్లలో లేకపోతే మళ్ళీ సచివాలయాల దగ్గరకు వచ్చి అక్కడ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ రేపు ఎల్లుండో పరిహారం ప్రారంభిస్తాం. ప్రతి ఇంటికి చరిత్రలో కని విని లేనటువంటి విధంగా 25,000 రూపాయలు ప్రతి ఇంటికి కూడా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మోటార్ సైకిల్ పోయిన వాళ్ళకి 3,000 రూపాయలు, ఆటోలు పోయిన వాళ్ళకి డబ్బులు, అలాగే వ్యాపారాలు పోయిన వాళ్ళకి 50,000 రూపాయలు కూడా ప్యాకేజీలు పెట్టి ప్రతి ఇంటింటికి ఏ ఇబ్బంది లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ప్రజలు సరిగ్గా ఆలోచించి 2024లో ఓట్లు వేశారు. అదే కనుక ఇవాళ కనుక గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కనుక ఉండుంటే మనల్ని హెలికాప్టర్లో వెళ్ళి ఒక వాటర్ ప్యాకెట్ మోహాన్ని కొట్టేవాళ్ళు తప్పితే ఏమి ఉండేది కాదు. ఎంతమంది చనిపోయేవాళ్ళు కూడా ఈ వరదలకి అంతుపట్టనటువంటి పరిస్థితి, అంత భయంకరమైన పరిస్థితులు వేరే ప్రభుత్వం ఉంటే ఉండేది. అలాంటి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉండబట్టి ఇవాళ ప్రజల కష్టాలు, ప్రజల ఇబ్బందులు, ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో ముందుకెళ్ళటం వల్ల ఇవాళ ఇన్ని చేయగలిగాం. ఇంకా ఈ 100 రోజులకే ఎన్ని చేయగలిగాం? ఇంకా మరి 4 సంవత్సరాల 9 నెలలు ఉన్నాయి. ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో ఇచ్చిన ప్రతి హామీని రేపు దీపావళి నుంచి గ్యాస్ బండ్లు కూడా ప్రతి మహిళకి ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో ప్రతి మహిళకి 3 గ్యాస్ బండలు ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ప్రతి హామీని నిలబెట్టుకుంటాం. ప్రతి మహిళకి 18,000 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా త్వరలోనే డేట్లతో సహా ప్రకటించి అది కూడా ఇవ్వబోతా ఉన్నాం. గ్యాస్ బండ్లు ఇవ్వబోతా ఉన్నాం. అట్లాగే అమ్మఒడి కింద పిల్లలకి డబ్బులు ఇవ్వబోతా ఉన్నాం. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి. అట్లాగే ఇప్పటికి 3,000 రూపాయలు పింఛను 4,000, వికలాంగులకి 3,000 రూపాయలు పింఛను ఒకేసారి 6,000 రూపాయలు చేసి ప్రజలకి మేలు చేసిన ప్రభుత్వం ఇది. పేదల ప్రభుత్వం ఇది, మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలందరూ గర్వంగా మేము ఓట్లేసి ఒక మంచి నాయకుడిని ఎన్నుకున్నాం, ఒక మంచి పాలనని ఎన్నుకున్నాం, ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం అనే విధంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ప్రతి కార్యక్రమంలో మీతో పాటు ఉండి, గతంలో ఎమ్మెల్యేలు అంటే ఎక్కడో ఉండేవాళ్ళు ఆఫీసుల్లో, ఇవాళ రోడ్ల మీదే ఉండి రాత్రి అనక పగలనక ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉండి పనిచేసే ప్రభుత్వాలు ఇవాళ మీరు ఎన్నుకున్నారు. శాసనసభ్యులను ఎన్నుకున్నారు. పనిచేసే శాసనసభ్యుల్ని, పనిచేసే పార్లమెంట్ సభ్యుల్ని ఎన్నుకున్నటువంటి ఈ ప్రభుత్వంలో మీకు నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఈ 100 రోజులు ఇది మంచి ప్రభుత్వం అని ఏదైతే ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మరి వైకుంఠానికి కానీ, డివిజన్ పార్టీ నాయకులకు కానీ, కోలా సీనుకి, కొండాకి, అలాగే మా లబ్బా దుర్గకి, అలాగే మా దాసరి ఉదయశ్రీ మహిళా అధ్యక్షురాలు, అలాగే అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో భాగస్థులైనటువంటి పార్టీ నాయకులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.